V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్‌గా మనం ఇప్పుడు బానే ఉంటాం. అయినా కూడా ఫ్యూచర్‌లో ఏం జరుగుతుందో అనో, లేకపోతే ఇప్పుడు ఇక్కడ కూర్చొని కూడా అసలు నేను నైట్ ఎలా వెళ్ళాలి? ఇప్పుడు ఇలా వెళ్తే నాకేమైనా అవుతుందేమో? నేను బ్యాడ్మింటన్ ఎవరో ఆడుతుంటే వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చింది. నేను కూడా ఆడితే నాకు కూడా వస్తదేమో? ఇలాంటి ఓవర్ థింకింగ్ చేసేవాళ్ళు మనలో చాలా మంది ఉంటారు. 90లో 90కి 85 మెంబర్స్ అయినా ఓవర్ థింకింగ్ చేసేవాళ్ళు ఉంటూనే ఉంటారు. ఎందుకు? భయం. ఫ్యూచర్ ఎలా ఉంటుంది? ఏమవుతుంది? అని ఒక భయం ఉంటుంది. ఈ ఓవర్ థింకింగ్‌ని ఎలా స్టాప్ చేయాలి? మన థింకింగ్‌ని ఇప్పుడు ఈ మొమెంట్‌లో ఎలా ఉంచుకోవాలి? ఈ విషయం గురించి మాట్లాడడానికి మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రామ్‌లో నాతో పాటు మోటివేషనల్ స్పీకర్ Sharath Chandra గారు ఉన్నారు. సార్‌తో మాట్లాడదాం. Hi sir.
Hi అండి.
నమస్తే సార్.
నమస్తే.
బాగున్నారా?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నాను.
Thank you.
Over thinking చేసే వాళ్ళకి నేను కూడా చేస్తుంటాను. అందరూ చేస్తుంటారు టు బి హానెస్ట్.
ప్రతి
సో, ఎలా అసలు ఆపేయాలి? అవసరం లేదు. ప్రెజెంట్ మొమెంట్‌లో ఉందాము అనే మాటని మనం ఎలా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పగలం సార్?
సో, అసలు ఫస్ట్ ఓవర్ థింకింగ్ ఏం చేస్తారంటే అతిగా ఆలోచించేయడం.
హ్మ్. అవును.
మీరన్నట్టు ఇందాక.
యెస్.
సో, ఈరోజు నేనిక్కడ కూర్చున్నాను. నేను రాత్రి ఊరెళ్ళాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
సో, ఎలా? ఏంటి?
హ్మ్.
చాలామంది కొంతమంది పిల్లలుంటారు ఎక్కువగా.
అవును.
నేను ఎక్కువగా ఎవరంటే పేరెంట్స్ వల్ల ఇన్‌ఫ్లూయెన్స్ అయిన పిల్లలుంటారు.
ఓకే.
రైట్? నా దగ్గర చాలామంది పేరెంట్స్ వస్తున్నారు.
హ్మ్.
సార్ మా బాబు 85 మార్క్సే వస్తున్నాయి సార్.
హ్మ్.
90 రావట్లేదు సార్. 95 రావట్లేదు సార్. సో, దానివల్ల పిల్లాడి మీద ప్రెషర్ ఎక్కువ పడిపోతది.
యెస్.
ఓవర్ థింకింగ్ చేయడం మొదలుపెడతారు. సో, అంటే బేసిక్‌గా ఈ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయంటే బోరింగ్ క్యారెక్టర్స్ అని చెప్తానండి.
హ్మ్. ఓకే.
ఎందుకంటే వీళ్ళు అతిగా ఆలోచించడం వల్ల పని అనేది ముందుకెళ్ళదు.
హ్మ్. ఓకే.
ఒక రీసెంట్‌గా ఒక పేరెంట్ వచ్చారు.
హ్మ్.
పేరెంట్ వచ్చి, సార్ మా బాబుని నేను ఐఏఎస్ చేద్దాం అనుకున్నా, ఐపీఎస్. సార్ మీ బాబు వయసు ఎంత అండి?
హ్మ్.
6 ఇయర్స్. సార్ 6 ఇయర్స్‌కి మీ బాబుని మీరు ఐఏఎస్ చేయాలి, ఐపీఎస్ చేయాలని that two మీరు నా దగ్గరకొచ్చి అడగడం ఇది చాలా చాలా అడ్వాన్స్డ్ దూరం సార్.
కదా!
ఇంత దూరం అవసరం లేదు కదా! అంటే, లేదు సార్ ఇప్పటి నుంచే తన మైండ్‌ని నేను ప్రిపేర్ చేయగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన మైండ్‌ని నేను ప్రిపేర్ చేయాలి. తనకి నేను ఇంజెక్ట్ చేయాలి. రైట్?
నువ్వు ఐఏఎస్ అవ్వాలి అని.
నా ఐఏఎస్ అవ్వాలి లేదా ఐపీఎస్ అవ్వాలి. సో, అలాంటి హై పోస్ట్‌లే చేయాలి అని.
హ్మ్.
నేను అడిగా, సో, దానికి మీరు ఇంతవరకు ఏం హోంవర్క్ చేశారు అని ఒక క్వెషన్ అడిగాను.
ఓకే. హ్మ్.
అడిగితే ఆయన చెప్పారు, సార్ నేను మా బాబుని మార్నింగ్ లేపుతాను, చదివిపిస్తాను, స్పోర్ట్స్‌కి తీసుకెళ్తాను, స్కూల్‌కి పంపిస్తాను.
హ్మ్.
ఓకే.
ఓకే.
అన్నీ నేచురల్‌గా ప్రతి పేరెంట్ చేసే పనే.
హ్మ్.
మీరేం చేశారు? అంటే మీరు మీ బాబుని ఐఏఎస్ చేయాలనుకుంటున్నారు కదా! సో, మీరు యాక్షన్ ఏం చేశారు?
హ్మ్.
అంటే ఇంకేం చేస్తాం సార్ అంటే, మీ బాబుని మీరు తయారు చేయాలని చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు కదా!
హ్మ్.
ఫస్ట్ దాన్ని తగ్గించేయండి.
ఆపేయండి. <chuckles>
రైట్? దాన్ని తగ్గించేయండి. ఇక్కడే ఆయనకి అబ్దుల్ కలాం గారు ఒక చిన్న కోట్ చెప్పారు. Think big dream.
Yes.
Right? Think big అని చెప్పారు. సో, థింక్ బిగ్, మీ ఆలోచన బాగుంది.
Okay.
But start small. మీ వాడు ఇప్పుడు ఇంకా 6 ఏళ్లే. సో, 6 ఏళ్ళు అంటే మేబీ ఫస్ట్, సెకండ్ క్లాస్, మీరేమన్నా ఇంకొక కొద్దిగా జాయిన్ చేస్తుంటే థర్డ్ క్లాస్‌కి పంపించు.
అంతే.
సో, తను ఇప్పుడు అకాడమిక్స్‌లో ఎలా చేయాలి?
యెస్.
రైట్? తన ఐఏఎస్, ఐపీఎస్ అని మీరు అనుకున్నారు. సో, సోషల్ స్టడీస్ కొంచెం బాగా ఉండాలి. సో, అలాంటి మోటివేషనల్ వీడియోస్ కానీ, లేదా ఒక ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ చెప్పే విధానంలో వాళ్ళు ఇంటర్వ్యూస్ చేసేటప్పుడు అలాంటివి ఏమైనా చూపించండి.
అవును.
ఎట్ this age మీరు ఐఏఎస్ గురించి కానీ, ఐపీఎస్ గురించి చెప్తే అతను అర్థం చేసుకునే పొజిషన్‌లో లేడు.
లేడు.
మీరు అనవసరంగా తనకి ఒక మెంటల్ టెన్షన్ క్రియేట్ చేయడం తప్ప ఏం జరగదు.
హ్మ్. హ్మ్. యెస్. అర్థం చేసుకోపోగా ప్రెషర్ పడుతుంది. మా నాన్న ఇప్పటి నుంచి.
ఆ! అనవసరమైన ఇంకా ప్రెషర్. సో, అలాంటి వాళ్ళని నేనైతే ప్రెజ్యూమ్‌గా ఒక బోరింగ్ క్యారెక్టర్ అని ఫీల్ అవుతా. అంటే వీళ్ళు పని చేయరు. ఆ పని ముందుకు జరగదు.
ఓకే.
దాని మీద యాక్షన్ గూడా ఉండదు. <chuckles> సో, వాళ్ళు ఫస్ట్ వాళ్ళ థింకింగ్‌ని మనం మార్చుకోగలిగితే హ్యాపీగా వాళ్ళు ముందుకెళ్ళొచ్చు.
హ్మ్. హ్మ్. ముందుకెళ్ళొచ్చు. కానీ కొన్ని సిట్యుయేషన్స్‌లో ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఒకతను చనిపోయాడు. సూసైడ్ చేసుకొని.
హ్మ్.
ఏమని చెప్పాడంటే, ఈ భూమి మీద జరుగుతున్న ఈ అరాచకాలు ఇవన్నీ నేను తట్టుకోలేకపోతున్నాను.
<chuckles>
ఫ్యూచర్‌లో యుగాంతం వస్తది. సో, నేను ఇప్పుడే చచ్చిపోతానని చెప్పేసి లెటర్ రాసి చచ్చిపోయాడు అతను. ఫ్యూచర్‌లో ఎప్పుడు యుగాంతం వస్తదని నువ్వు ఇప్పుడే చచ్చిపోవడం ఏంటి?
సో, అంటే ఈ ఓవర్ థింకింగ్ చేసే వాళ్ళకి ఒక మంచి దాన్ని ఎలా మాట్లాడతారంటే ఒక మంచి ఫీలింగ్ ఉంటుందండి.
ఓకే.
ఏంటి అంటే నేను ఒక్కడినే అయిపోయాను.
హ్మ్.
ఆబ్వియస్‌గా వాళ్ళు ఒక్కళ్ళే అయిపోతారు. ఎందుకు అంటే ప్రతి దానికి టెన్షన్ పడ్డారనుకోండి.
హ్మ్.
నేను నా వైఫ్ ఉంది.
హ్మ్.
నేను ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉన్నాననుకోండి. నా వైఫ్ ఏం చేస్తుంది? కొన్నాళ్ళ పాటు నాకు చెప్తుంది. <tsk> పర్లేదు ఏం కాదు.
హ్మ్.
అయినా నేను వినకుండా నేను అదే టెన్షన్ ఆ! ఓకేలే ఈయన ఎప్పుడు టెన్షన్ పడుతున్నాడు మన పని మనం చేసుకుంటాడు.
హ్మ్. అని వదిలేస్తుంది.
రైట్. అప్పుడు నేనేం ఫీల్ అవుతాను? అయ్యో! నేను ఒక్కడినే అయిపోయానే. నాకు ఇంకెవరు లేరు.
యెస్.
నేను మాట్లాడలేను.
హ్మ్. హ్మ్.
సో, ఆ ఒక ట్రామాలోకెళ్ళిపోతారు.
కరెక్ట్.
వాళ్ళ బ్రెయిన్ మీద కంట్రోల్ లాస్ అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళ థింకింగ్ ఇంకా ఎక్సెసివ్ లెవెల్స్‌కి అది ఎళ్ళిపోతూనే ఉంటుంది.
ఓకే.
సో, ఆ థింకింగ్ ఎప్పుడైతే ఆగకుండా అలా ఎక్సెసివ్ లెవెల్స్‌కెళ్ళిపోతుందో మీరన్నట్టుగా లెటర్‌లు, మెయిల్స్ ఇలాంటివన్నీ మనం న్యూస్‌లో చూడాల్సొస్తుంది.
హ్మ్. మరి సూసైడ్ చేసుకునేంత ఓవర్ థింకింగ్ అసలు అవసరమా? ఇప్పుడు ఆఫీస్‌లో గూడా ఫర్ ఎగ్జాంపుల్ ఇద్దరెవరో కూర్చొని మాట్లాడుకుంటున్నారు. మనం ఇక్కడున్నాం.
హ్మ్.
వాళ్ళిద్దరు నా గురించే మాట్లాడుకుంటున్నారు. అయ్యో! నా గురించి ఏదో అనుకుంటున్నారు. అమ్మో! నాకిట్లా అవుతుందేమో, నన్ను ఆఫీస్‌లో తీసేస్తారేమో, నేనే రిజైన్ చేస్తా.
<chuckles> ఉన్నారు.
ఇలాంటి థాట్ ప్రాసెస్ ఉండేవాళ్ళు చాలా మందిని చూస్తున్నాం మనం.
చాలా మందున్నారు. ఆ! ముఖ్యంగా పిల్లలు.
హ్మ్.
వాళ్ళ ఎంతుంటుందండి వాళ్ళ ఏజ్?
యెస్.
10th అంటే hardly 10 years, 12 years, maybe 15, 14, 15 years మధ్యలో.
హ్మ్. అంతే.
నేను ఎగ్జామ్‌లో ఫెయిల్ అయిపోయాను అనుకుందాం.
హ్మ్.
ఎగ్జామ్‌లో ఫెయిల్ అయ్యా.
అసలు ఆ పిల్లాడి థింకింగ్ ఎక్కడ దాకా వెళ్తుంది చూడండి. అమ్మో! నేను ఇంటికెళ్తే ఇప్పుడు మా నాన్న తంతాడు, మా నాన్న పరువు పోయిందని కొడతాడు, తిడతాడు, రైట్? ఇంకా సో ఇలాంటి థింకింగ్స్, నేను అనవసరంగా ఇంటికెళ్ళే బదులు నేను ఎక్కడికో వెళ్ళి ఏదో చేసుకుంటే అయిపోతుంది కదా అన్న ఫీలింగ్.
సూసైడ్ చేసుకో
సో ఇలాంటి వాళ్ళు యాక్చువల్గా చిన్న చిన్న టాస్కులు పెట్టుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళు నేను చేయగలనా లేదా అని ఆలోచించే బదులు నేను ఒక స్టూడెంట్ తీసుకోండి. ఫస్ట్ నేను ఐఏఎస్ అవ్వాలా లేదా నేను ఫస్ట్ ర్యాంక్ రావాలా అనే బదులు ముందు నా ఎగ్జామ్ ఏంటి, ఈ రోజు ఏంటి, నేను ఈ రోజు ఎంత నేర్చుకున్నాను, రైట్? వీళ్ళు ఎక్కువగా నేను వీళ్ళకైతే గేమ్స్ ఆడమని ప్రిఫర్ చేస్తాను.
సజెస్ట్ చేస్తారు.
సజెస్ట్ ఏదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మా ఫాదర్తో నేను గేమ్ ఆడుతున్నాను. ఆయన నాకు 10 పాయింట్స్ కొట్టే నేను ఒక పాయింట్ కొడతానా, ఆ ఒక్క పాయింట్ నేను శభాష్, రైట్? అలాంటి చిన్న చిన్న స్టెప్స్ మనం వేసుకుంటూ వెళ్తే హ్యాపీగా సక్సెస్ని సాధించ, అంటే ముందు వర్క్ అనేది యాక్షన్లోకి వస్తుంది. ఒక్కసారి వర్క్ అనేది యాక్షన్లోకి వచ్చింది అనుకోండి, ఆ చిన్న చిన్న మైల్ స్టోన్స్ మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మైల్ స్టోన్స్ కనిపిస్తుంటాయి కదా, ఆ హ్యాపీనెస్నే మనకి
ఈ overthinking అసలు అవసరమే ఉండదు.
దాన్ని ఓవర్కమ్ చేసేయచ్చు, చాలా ఈజీగా ఓవర్కమ్ చేయొచ్చు. ఇది బెస్ట్ సజెషన్ యాక్చువల్లీ. పేరెంట్స్కి కూడా నేను అదే చెప్తాను, ఇంత వర్క్ ఉందా దాన్ని బ్రేక్ చేసి ఇవ్వండి. మనకి స్కూల్లో చేసే ప్రాసెసే అది. యాన్యువల్ ఎగ్జామ్స్ ఒకసారి పెట్టేయచ్చు కదా, యూనిట్ టెస్ట్లు, క్వార్టర్స్, హాఫ్ ఇయర్లీ అలా డివైడ్ చేసి పెడతారు. సో that ఆ స్టూడెంట్కి కాన్ఫిడెన్స్ గెయిన్ అవుతుంది.
మైండ్ ప్రిపేర్ చేస్తున్నారు.
యూనిట్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాడు, ఓకే ఈ సబ్జెక్ట్లో వీడు స్లోగా ఉన్నాడు, సో ఇంకొంచెం హెల్ప్ చేద్దాము, so he lead to the next level.
Yes, okay, thank you sir.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.